చాలామందికి ఒక విషయం తెలీదు. మనందరికీ కనిపించే ఓ శరీరం ఉంటుందని తెలుసు. కానీ కనిపించని ఒక శరీరం కూడా మనతో పాటే తిరుగుతుందని తెలుసా? దీన్నే మనం ఆరా అంటాం. ఆరా ఇదొక శక్తి వలయం, కాంతి కవచం. మన ఆత్మ వెలువరించే ఒక వెలుగు ఆరా. దేవుళ్ళందరికీ ఫోటోల్లో, సినిమాల్లో తలకాయ చుట్టూ ఒక గుండ్రటి వెలుగు చూపిస్తుంటారే, అదే ఆ ఆరా. మనుషులు కూడా ఉంటుంది అని సైన్స్ చెప్తుంది. ప్రాచీన కాలంలో మనుషులందరికీ కంటికి కనిపించేది ఇప్పుడు కనిపించకుండా మనతోటే ఉంది అని Sanatan dharmam చెబుతుంది. ఈ ఆరా బలహీనంగా ఉన్నప్పుడు మనం అలసటగా, భయంతో, నిరాశతో ఉంటాం. కానీ ఇది బలంగా ఉన్నప్పుడు మన చుట్టూ ఒక ప్రత్యేకమైన శక్తి ప్రచురిస్తూ ఉంటుంది. ప్రపంచం మనకు వేరే రీతిలో స్పందిస్తూ ఉంటుంది. మీ ఆరా బలంగా ప్రకాశవంతంగా ఉంది అని చెప్పే ఐదు సంకేతాలు. ఒకటి, సహజ ఆకర్షణ. మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీరు మాట్లాడకముందే మనుషులు మీ వైపు లాగబడతారు. మీ ఆరా ప్రజ్వలిస్తూ అద్భుతంగా ఉంటే ఇది కేవలం బయటికి అందంగా కనపడటం వల్ల కాదు, నీ లోపల శక్తి కాంతి రూపంలో బయటకు వెలువడుతుండడం వల్లే. ఈ కాంతిని అందరూ కళ్ళతో చూడలేకపోయినా సబ్కాన్షియస్గా పసిగట్టగలుగుతారు అని సైన్స్ చెప్తుంది. ఉదాహరణకు మీరు ఒక సమావేశంలో ఉన్నారనుకోండి, ఎందుకో గాని పదే పదే అందరూ మీ వైపు అలా చూసి కళ్ళు తిప్పేసుకుంటూ ఉంటారు. వారి కళ్ళు మీ మీద మళ్ళీ మళ్ళీ పడుతూ ఉంటాయి. ఎందుకో వారికి కూడా అర్థం కాదు. అదేనండి మ్యాగ్నెటిక్ ఆరా ప్రభావం. ఇది మీ ఆత్మస్థితి సమతుల్యంగా ఉందని, మీ శక్తి ఇతరులను సహజంగానే ఆకర్షిస్తుంది అని సంకేతం. రెండోది అంతర్ప్రశాంతత. మీ ఆరా ఆరోగ్యంగా వెలుగుతుంటే బయట పరిస్థితి తుఫానులా ఉన్నా లోపల మీరు సముద్రం లోతుగా కూడా ప్రశాంతంగా ఉంటారండి. ఎవరైనా కఠినమైన మాటలు అన్నా, పరిస్థితి ఎంత గందరగోళంగా ఉన్నా మీ మనసు సులభంగా తడబడదు. ఇలాంటి స్థిరత్వం ఉంది అంటే మీ ఆరా రక్షణ వలయంలా పనిచేస్తుంది అని అర్థం. ధ్యానం చేసేవారికి నేనేం చెప్తున్నానో సరిగ్గా అర్థమవుతుంది. మూడోది ఇతరులపై పాజిటివ్ ఇంపాక్ట్. చక్కటి ఆరా ఉంటే మీతో పదిహేను నిమిషాలు మాట్లాడిన వ్యక్తి తేలికగా ప్రశాంతంగా ఫీల్ అవుతాడు. అక్కడ మీరు ఏం చెప్తున్నారు అనేది ముఖ్యం కాదు, నీ శక్తి వారిని తాకుతుంది అని మీరు అర్థం చేసుకోవాలి. మీతో ఎదుటివారు కలిసినప్పుడు వారు ఒకే ఒక్క మాట అంటారు, ఎంతో నిశ్శబ్దంగా తేలిగ్గా ఉందే ఈ ఫీలింగ్ అని. ఇదంతా మీ ఆరా వెలువరిస్తున్న కాంతి వలన. మీరొక నడిచే దీపంలా ఇతరులను సృష్టిస్తుంటారు. అంటే మీకు మీరే మంచి చేసుకుంటున్నారు. ఎలాగా? అంతేకాక ఒక హీలింగ్ ఫ్రీక్వెన్సీలా మీరు ప్రపంచాన్ని కూడా పనిచేస్తున్నారు. ఇక మన నాలుగవ సంకేతం ఆత్మవిశ్వాసం. ఆరా బలహీనంగా ఉన్నప్పుడు మనం గందరగోళంలో పడతాం.
చిన్న నిర్ణయాలు తీసుకోవటానికి కూడా భయపడతామండి. కానీ ఆరా బలంగా ఉన్నప్పుడు మన అంతరంగంలో ఒక స్పష్టత, దివ్యమైన ధైర్యం లాంటిది ఉంటుంది. ఏ దారి ఎంచుకోవాలో సత్యము చిత్రంగా మనకి బాగా తెలిసిపోతూ ఉంటుంది. ఈ నిశ్చయాత్మకతే అండి నాలుగో సంకేతం. ఇది మనలోని శక్తి మార్గాన్ని చూపుతుంది అని నిర్ధారణ. ఐదవ సంకేతం ప్రకాశమయ్యే శరీరం. చాలాసార్లు ఇతరులు మిమ్మల్ని చూసి అంటుంటారు, నీ ముఖం ఎందుకింత వెలుగుతుంది, నీ కళ్ళల్లో ఏదో ప్రత్యేకమైన శక్తి ఉన్నట్టు అనిపిస్తుంది అని అనడం మొదలు పెడతారు. ఇది మీ లోపల నుంచి మీరు ఉన్న తీరు, బాహ్య అందం వల్ల కాదు, మీ అంతరంగిక కాంతి బయటకు పొంగి వస్తుంది అని సంకేతం. శాసవంతమైన ఆరా ఉన్నప్పుడు మీ శరీరం భాష అంటే బాడీ లాంగ్వేజ్, మీ చూపు, మీ కదలికలో ఒక పవిత్రమైన కాంతి ప్రసరిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఆరా బలంగా ఉందని తెలిపే సంకేతాలు చూసాం, అవునా? ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఆరా బలంగా కావాలంటే మీరేం చేయాలి? మీ ఆరాని శుద్ధి చేసి ప్రకాశవంతం చేసే ఐదు ట్రిక్స్ నాకు తెలుసు, మీకు చెప్తున్నాను. ఒకటి, ధ్యానం. ప్రతిరోజు కనీసం పది నుంచి పదిహేను నిమిషాలు కళ్ళు మూసుకొని అలా కూర్చోండి. శ్వాసపై దృష్టి పెట్టండి. మీ మనసులో ఆలోచనలు మెల్లగా నెమ్మదించడం మొదలు పెడతాయి. దానివల్ల ఆటోమేటిక్గా మీ ఆరాలో పేరుకుపోయిన మలినాలు తొలగించబడతాయి, మళ్ళీ స్వచ్ఛంగా మారుస్తాయి. రెండవది మంత్రజపం. గాయత్రి మంత్రం అనుకోండి, లేదా మహామృత్యుంజయ మంత్రం, లేదా శివపంచాక్షరైన మీ మనసుకు ఏది మంచి ఫీలింగ్ ఇస్తుందో ఆ మంత్రాన్ని పఠించండి, జపించండి. మీరు చేస్తున్న జపం లోపల నుంచి శబ్ద తరంగాల్లా మీ omkaram న్ని తగులుతూ మీ ఆరాన్ని ప్రచురిస్తూ ప్రకాశవంతం చేస్తాయి. మంత్రజపానికి ఆరా మీద ఉన్న పవరండి. అది మూడు శుద్ధమైన ఆహారం. మనం తినే ఆహారం మన శక్తి వలయాన్ని నేరుగా ప్రభావితం చేస్తుందని తెలుసా? మంచి సాత్వికమైన శుద్ధమైన ఆహారం పళ్ళు, కూరగాయలు, తేలికైన భోజనమని శుభ్రంగా ఉంచుతాయి. బరువైన ఆహారం, ఫాస్టెడ్ ఫుడ్ నిల్వ ఉండటం కోసం ఏవేవో కలపబడిన ఆహారం మీ ఆరాను మందగిస్తాయని గుర్తుంచుకోండి. నాలుగవది సత్సంగం. మీకు తెలుసా, మీరు ఎవరికి దగ్గరలోకి వస్తారో భారీ ఆరా ప్రభావం మీ ఆరాపై పడుతుందండి. ఇది నిజం. కిర్లియాన్ ఫోటోగ్రఫీ ఫోటోలు తీసే ఒక సాంకేతికత ఉంది. అలా ఫోటోలు తీసి నేను చెప్పింది నిరూపించారు. మీరు ఒక గురువు దగ్గరకు వెళ్ళారనుకోండి, ఆ గురువు పవర్ఫుల్ ఆరాతో మీ శరీరం యొక్క కాంతి వలయం ఇంటరాక్ట్ అవుతుంది. అందులో మలినాలు కడిగేసినట్టు ఒక చక్కటి రంగులోకి మారుతుంది మీ ఆరా. అలాగే ప్రతికూల ప్రభావాలు, భావాలు, నెగిటివిటీ ఉన్నవారి దగ్గరికి వెళ్ళారనుకోండి, వారు ఎవరు మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. లేదా మీరు మహా స్ట్రాంగ్గా ఉన్నారనుకోండి, మీరు వారి మీద వారు మీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అందుకే సత్సంగ్ అంటే మంచి ఫ్రెండ్స్, మంచి బంధాలు ఉండాలని Sanatan dharmam మొదటి నుంచి చెప్తూ ఉంది. ఐదవది ప్రకృతితో కనెక్ట్లో ఉండడం. అంటే మీ ఆరాను అద్భుతంగా మార్చడానికి ఒక బెస్ట్ ట్రిక్ అండి. ఒక అరగంట సేపు మీరు గడ్డి మీద నడిస్తే మీ ఆరా పూర్తిగా మారిపోతుంది. సూర్యకాంతిలో లేదా గాలి, వర్షం ఇలా నేచర్తో ఎక్కడైనా వెళ్ళి కూర్చోవటం లేదా సింపుల్గా ఒక చెట్టును వెళ్ళి కాసేపు వాటేసుకోండి. ఇవన్నీ మీ ఆరాను రీఛార్జ్ చేస్తాయి. కేవలం చిన్న చిరునవ్వుతో కళ్ళు మూసుకొని పక్షులు కిచకిచలాడటం వినండి. ఆ సౌండ్ ఫ్రీక్వెన్సీ కూడా మీ ఆరాని మార్చేస్తుంది. ఇప్పుడు చెప్పిన ఐదు ట్రిక్స్ మీ రోజువారీ జీవితంలో ఒక భాగం అయిపోతే మీ ఆరా కేవలం బలంగా ఉండటం కాదు, దివ్యకాంతితో ప్రకాశిస్తుంది. ప్రపంచం మిమ్మల్ని చూసే కళ్ళే మారిపోతాయి. చూడండి, ప్రపంచానికి కనిపించకుండా నువ్వు ఎవరో చెప్పే సంకేతం ఆరా గుర్తిస్తుంది. మీ ఆరా బలంగా ఉన్నప్పుడు మీరు ప్రపంచాన్ని మార్చగలరు. Sanatana dharmamలో నిగూఢమైన రహస్యాల కోసం ఎన్నో ఛానల్స్ ఉన్నాయి. కానీ మన మనీ మంత్ర మనకు చాలా విధాలుగా సహాయపడుతుంది. money affirmations, manifestation ఎన్నో విధాలుగా మీ మైండ్ని రీఫ్రెష్ చేయడానికి ఈ ఛానల్ ఎప్పుడూ కూడా మీ ముందు ఉంటూనే ఉంటుంది. కాబట్టి ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి thank you universe అని కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, మీ సహోదరులకి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you universe.